ఈ నెల జూన్ 24వ తేదీన మంగళవారం నాడు కృష్ణ అంగారక చతుర్థి రాబోతుంది. ఇది మహా అద్భుతమైన రోజు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో సతమతమవుతున్నవారు, ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడేవారు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ తీరిపోవాలంటే ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు కొన్ని విధి విధానాలను పాటిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టండి. అత్యంత అరుదుగా ఈ కృష్ణ అంగారక చతుర్థి ఏర్పడుతుంది. రోహిణీ నక్షత్రం మంగళవారంతో కృష్ణ అంగారక చతుర్థి ఏర్పడుతుంది. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ వినాయకుడిని కానీ పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. కాబట్టి ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ చతుర్థి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ అంగారక చతుర్థి నాడు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే విశేషమైన అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఉదయం తలస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుని చిత్రపటాన్ని ఎరుపు రంగు పూలతో అలంకరించుకొని పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. వినాయకుడికి మీ సంకల్పం చెప్పుకొని మీ పేరు, మీ గోత్రం పేరు, అలాగే మీ కోరికలను వినాయకునికి చెప్పుకోండి. వినాయకునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న వినాయకుడి దగ్గర 21 గరిక ఆకులను సమర్పించండి. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి దగ్గర పువ్వులతో, అక్షంతలతో, అలానే గరికతో కూడా పూజ చేసుకోవచ్చు. జీవితంలో రాబోయే అడ్డంకులన్నీ తొలగిపోతాయి గరికతో పూజ చేయడం వల్ల. మీ కుటుంబానికి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఇక వినాయకుని పూజలో నైవేద్యంగా అరటిపళ్ళు లేదా బెల్లం ముక్కలు నివేదించండి. అదేవిధంగా ఏదైనా చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్న వారు నువ్వులతో చేసిన లడ్డూను గణపతికి నైవేద్యంగా సమర్పించండి. గణపతి ఆశీర్వాదంతో మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ శక్తివంతమైన అంగారక చతుర్థి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ స్వామివారి ముందు కూర్చొని చదువుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉన్నా చాలా మంచిది. ఉపవాసం ఉండేవారు సాయంత్రం చంద్రుణ్ణి చూసి ఉపవాస విరమణ చేయొచ్చు. మనలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. సమస్యలు ఉన్నప్పుడు వినాయక స్వామికి ముడుపు కట్టుకోండి, చాలా మంచిది. రేపైతే కృష్ణ అంగారక చతుర్థి కాబట్టి వినాయక స్వామిని ప్రత్యేకంగా పూజించాలి.
అంగారక చతుర్థి నాడు ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి బెల్లం అలాగే శనగలను గుడిలో ఉన్న బ్రాహ్మణుడికి దానం చేసి హనుమాన్ చాలీసను చదవండి. ఆర్థిక సమస్యలన్నీ తీరతాయి. కటిక పేదవాడైనా సరే ధనవంతులవక తప్పదు. మీ భర్త సంపాదన బాగా పెరగాలంటే ఈ అంగారక చతుర్థి రోజున వినాయకుని చిత్రపటం ముందు ఒక చిన్న గిన్నె పెట్టి ఆ గిన్నెలో 5 తమలపాకులు అలాగే 2 లవంగాలు వేసి మీ భర్త ఆదాయం పెరగాలని గణపతికి నమస్కారం చేసి ఈ గిన్నెలో పెట్టిన తమలపాకులను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అంగారక చతుర్థి రోజున ఏదైనా ప్రవహించే నదులు బెల్లం ముక్కను వదిలేయండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ అంగారక చతుర్థి రోజున రుణ విమోచన గణపతి స్తోత్రాన్ని చదవండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఎవరికైనా కందులను దానం చేయండి. మీ అప్పుల సమస్యలను తీరిపోతాయి. అదేవిధంగా ఈ చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఈ అంగారక చతుర్దశి రోజున కేజీంపావు కందిపప్పును ఎర్రటి వస్త్రంలో మూట కట్టి దేవాలయంలో పూజారికి దానం చేయండి. అలా కుదరని పక్షంలో కందిపప్పును నానబెట్టి అందులో బెల్లం కలిపి గోమాతకు తినిపించిన మీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. అదేవిధంగా ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు మీ ఇంట్లో దక్షిణ దిక్కున ఒక యమదీపం వెలిగించండి. 8 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని యమదీపం అని అంటారు. ఈ దీపాన్ని వెలిగిస్తే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోవాలంటే నిమ్మకాయతో చిన్న పరిహారం చేయాలి. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. జాతకంలో కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ఈ చతుర్థి రోజున గోమాతకు నానబెట్టిన కందిపప్పును తినిపించండి. కుజదోషాలన్నీ తొలగిపోతాయి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ చతుర్థి రోజున సంతాన గణపతి మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం గం గణపతియే వరవరద సర్వజన్మే వసమానాయ స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. సంతాన సౌభాగ్యం కలుగుతుంది. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ చతుర్థి రోజున ఒక కొబ్బరికాయ పైన స్వస్తి గుర్తును వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఈ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా అంగారక చతుర్థి నాడు ఎరుపు రంగు పండ్లను పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి 11 ప్రదక్షిణలు చేయండి. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ కృష్ణ అంగారక చతుర్థి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నరసింహస్వామి ఆలయాలను దర్శిస్తే చాలా మంచిది. అంగారక చతుర్థి నాడు వినాయక స్వామిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా చాలా మంచిది. రేపే కృష్ణ అంగారక చతుర్థి. ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకొని గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తలస్నానం చేసి స్వామివారికి పూజ చేసుకుంటే మంచిది. పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు, లేదంటే పూజా మందిరంలో చక్కగా దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించి దీపారాధన చేసుకోండి. స్వామివారి దగ్గర స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు పెట్టినా చాలా మంచిది. లేదంటే బెల్లం ముక్కనైనా పెట్టచ్చు, అరటిపళ్ళైనా ప్రసాదంగా పెట్టచ్చు. ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ స్వామివారి దగ్గర గరికను సమర్పించండి, చాలా చాలా మంచిది. వినాయక స్వామికి అభిషేకం కూడా చేయొచ్చు. పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, గంధం నీళ్ళతో కూడా అభిషేకం చేయొచ్చు. లేదంటే ఆవు పాలతో, తేనెతో, పంచదారతో కూడా అభిషేకం చేయొచ్చు. స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. స్వామివారి దగ్గర తప్పకుండా గరిక మాత్రం పెట్టుకోండి. ఎందుకంటే వినాయక స్వామికి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి కృష్ణ అంగారక చతుర్థి అంటే చాలా మంచి రోజు అండి. స్వామివారికి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.